గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలో కొందరికి మెలియాయిడోసిస్ అనే అరుదైన వ్యాధి వచ్చినట్లుగా గుర్తించామని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. పత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులతో కలిసి ఆయన గ్రామంలో పర్యటించి బాధిత కుటుంబాలతో మాట్లాడారు. నాలుగు రకాల యాంటీబయాటిక్స్ ద్వారా వారికి జబ్బు తగ్గించవచ్చని చెప్పారు. గ్రామంలో జ్వరాలు సోకిన వారి రక్త నమూనాలు సేకరించి ప్రయోగాలకు పంపించినట్లు తెలిపారు. మరణించిన వారి కుటుంబాలకు పరిహారం విషయం ఆలోచిస్తున్నట్లు చెప్పారు. ఈ బ్యాక్టీరియా తాగునీటి ద్వారా వ్యాపించదని స్పష్టం చేశారు.
ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ అనేది మెలిడియోసిస్ అనేది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఇది రెండు రకాల వల్ల వస్తుంది. ఇది యాక్చువల్గా వెరీ రేర్ డిసీజ్, చాలా తక్కువ చూస్తాం మనం జనరల్ పాపులేషన్లో. అయితే ఎప్పుడైతే వాతావరణంలో ఎక్కువ తేమ శాతం ఉంటుందంటే సడన్గా విపరీతమైన వర్షాలు పడి పడ్డప్పుడు ఆ బ్యాక్టీరియా గ్రో అవుతుంది, ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఆ గ్రో అయిన బ్యాక్టీరియా రెండు రకాలుగా మనిషికి వస్తుంది. ఒకటి ఎక్కడన్నా డ్యామ్ స్కిన్లో నుంచి కింద నడిచేటప్పుడు కాళ్ళ మీద, రెండోది ఎప్పుడన్నా గాల్లో మరీ ఎక్కువైనప్పుడు గాల్లో తీసుకున్నప్పుడు కూడా వస్తుంది. కాకపోతే వచ్చిన వాళ్ళందరికీ ఇన్ఫెక్షన్ వచ్చి సీరియస్ అవ్వదు. ఎవరికైతే బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వాళ్ళల్లో ఎక్కువగా బాడీ అంతా వ్యాపిస్తుంది. అయితే దీనికి కూడా అన్ని రకాల యాంటీబయాటిక్స్ కూడా పనిచేయవు. ఒక నాలుగు రకాల యాంటీబయాటిక్స్ మాత్రమే ట్రీట్మెంట్ వస్తుంది. సిక్ అయిన వాళ్ళకి కంపల్సరీగా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి రెండు వారాలు ఐవీ యాంటీబయాటిక్స్ ఇవ్వాలి. అది అయిపోయిన తర్వాత కనీసం రెండు మూడు నెలలు ఓరల్ యాంటీబయాటిక్స్ వాడాలి. వెళ్ళి బ్లడ్ కల్చర్స్ తీసి వాళ్ళకి కొంత యాంటీబయాటిక్స్ ఇచ్చి కొద్దిగా సిక్గా ఉన్న వాళ్ళందరినీ హాస్పిటల్ అడ్మిట్ చేసి ప్రాపర్గా టెస్టులు చేపిస్తాం.